మినప వడలు మొదటిసారి చేసిన షేప్ అవుట్ కాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మొత్తం ఉడికి ఏ విధంగా నీట్గా రావాలో అండ్ కొలతలు పిండి ఎలా కలుపుకోవాలో నేను మొత్తం ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడు మనకి ఎంత మినపప్పు కావాలో ఆ గ్లాస్తో మనం మినపగుండ్లు తీసుకోవాలి. తీసుకొని వాటర్తో నీట్గా వాష్ చేసుకోవాలండి. 2 టైమ్స్ లేదా 3 టైమ్స్ ఆ వాటర్ అంతా నీట్గా వాష్ అయిన తర్వాత నేను వాటిని ఒక 6 నుంచి 7 గంటలు కంపల్సరీ నానబెట్టాలండి. పప్పు నానితేనే మంచిగా వస్తాయి. సో దానికోసం అందులో మంచి కడుక్కున్న తర్వాత ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ బియ్యం యాడ్ చేసుకోవాలి. పిండి కొంచెం అవి క్రిస్పీగా రావడానికి బియ్యం అనేది మనకు చాలా యూజ్ అవుతాయి. నానిన తర్వాత వాటర్ అన్నీ అందులో నుంచి తీసేసి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ ఎలా అంటే మొత్తం వాటర్ లేకుండా మిక్సీకి పట్టుకోవాలండి. ఫస్ట్ అంత వేసి మిక్సీకి పట్టిన తర్వాత అప్పుడు మనకి అది తిరగకపోతే అప్పుడు ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ అలా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా గట్టిగా కలుపుకోవాలి. మనము పిండి అనేది అందులో ఏమాత్రం వాటర్ యాడ్ చేసుకోవద్దు. నేనైతే పిండి అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడైతే దీన్ని నైట్ మొత్తం అలా వదిలేస్తాను అనమాట. నాకు మార్నింగ్ అవసరం కదా, నేను నైట్ అంతా అలా వదిలేస్తాను. ఇంకా వీటిని పక్కకు పెట్టి ఎర్లీ మార్నింగ్ నేను లేచి చూసేసరికి పిండి ఎలా ఉందో అలానే ఉందన్నమాట. ఇప్పుడు ఆ పిండి మనకి గారెలు పర్ఫెక్ట్గా రావడానికి ఒక చిన్న చిట్కా ఉంటుంది ఇందులో, అది మీకు షేర్ చేస్తాను. నేను ఇప్పుడు ఒకటే షేప్ రౌండ్గా తిప్పుతున్నాను కదా, అలా 5 నిమిషాలు తిప్పుకున్నారంటే పిండి లూజుగా అవుతుంది. ఇలా వాటర్లో వేస్తే ఆ పిండి అనేది పైకి తేలిందనుకో అది గారెలు వేయడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు అనమాట. అలా వేసుకోవాలి. మీరు అలా వేసుకొని చూడాలి, అది పైకి రాకపోతే వచ్చే వరకు అలా వన్ సైడ్ తిప్పుతూనే ఉండాలి. అందులో జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేయాలన్నమాట. అమ్మవారికి నైవేద్యంగా పెడితే మాత్రం ఆనియన్స్ అనేటివి వదిలేసేయాలి. ఇవి నైవేద్యానికి కావు కాబట్టి నేను వేసి కొంచెం సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు గారెలు వేయడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట పిండి. మనం అలా ఒకటే రౌండ్గా తిప్పడం వల్ల అవి కొంచెం లూజ్ అవుతుంది పిండి. ఇప్పుడు గంటె తీసుకొని గంటె మీద పెట్టుకొని వాటర్తో కొంచెం తడుపుకొని అలా హోల్ చేసుకొని ఆయిల్లో వదిలేయడమే.
ఇంతే అండి, చాలా సింపుల్, చాలా బాగా వస్తాయి. ఆ షేప్ ఎక్కడ అవుట్ కాదు. కొంతమందికి పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళైతే చేయితో వేస్తారు, కానీ ఫస్ట్ టైం వేసే వాళ్ళకి మాత్రము ఇలా నీట్గా షేప్ అవుట్ అవ్వకుండా రావాలి అంటే ఇలా ట్రై చేయండి, కంపల్సరీ వస్తాయి. ఫైనల్గా గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఎక్కడ మిస్ అవ్వద్దు, చాలా బాగా వస్తుంది. అండ్ నా వీడియోస్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే like, share, comment and subscribe చేసుకోండి. ఇలానే నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఇవి చూసి ట్రై చేసిన తర్వాత ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you for watching all of you.